Welcome back to my channel Lakshmi Trends. ఇవాళ నేను నా స్టైల్లో పూరీ కూర చేసి చూపిస్తున్నానండి. ఇది టూ వేగా చేస్తారు. సో మామూలుగా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. కుక్కర్లో చేస్తే త్వరగా అయిపోతుందని చెప్పి నేను కుక్కర్లో చేస్తున్నాను. సో ఇలా కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడెక్కాక దీనికి పెద్ద నూనె కూడా పట్టదండి. సో నూనె వేసుకొని నూనె వేడెక్కాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఓకే, ఈ ఫోరే అండి. సో ఇవి కొంచెం ఇదయ్యాక లైట్గా పసుపు, వేగాక ఇంగువ, కరేపాకు అండి. సో నేను ఇందులో కొత్తిమీర వాడను, జస్ట్ కరేపాకు మాత్రమే వాడతాను, ఎందుకంటే కరేపాకు స్మెల్ చాలా బాగుంటుంది. ఓకే, కరేపాకు వేగినగానే అల్లం తురుమండి. నేను అల్లం ముక్కలుగా వేసుకోను, అల్లం తురుము వేస్తా, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. దీన్ని కొంచెం బాగా కలుపుదాము. ఇది నా స్టైల్లో చేస్తున్నానండి, చాలా త్వరగా ఈజీగా అయిపోతుంది. ఇది పూరీలో ఒకటే కాదు, దోశల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కూర. ఓకే, వేగిపోయినగానే నేనైతే ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవి వేసేస్తా. సో దాంతోపాటు నేను ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా వస్తుంది ఇలా చేసుకుంటే. అందుకని నేను ఇలా ఆనియన్స్ అయితే చాప్ చేసి పెట్టుకున్నానండి. సో మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు, బట్ ఇలా వేసుకుంటే బాగుంటుందండి. ఓకే, ఆనియన్స్ కూడా బాగా వేగాలి.
వేగుతున్నప్పుడే ఇందులో వన్ పొటాటో అండి, ఒకటి ఆలుగడ్డ. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే నేను రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నా. చాలా ఈజీ అండి ఇలా చేసుకుంటే. సో జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కూర అయిపోతుంది. ఎల్లోగా లేదు అందుకని. వేగుతున్నప్పుడే నేనైతే సాల్ట్ వేసేసుకుంటానండి. నేను హిమాలయ పింక్ సాల్ట్ అయితే యూజ్ యూజ్ చేస్తూ ఉంటాను. సో అది వేసేసుకున్నాను. సో ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఆనియన్స్ వేసుకొని సాల్ట్ వేసుకుంటే కొంచెం వాటరీ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఆనియన్స్లో నుండి నీరు వస్తుంది కదా, మనకు తెలుస్తుంది. ఓకే, సో నేను ఇందులో అయితే ఒక టమాటో యూస్ చేస్తానండి, చాలా బాగుంటుంది. సో మనం టమాటో కూడా యూస్ చేసేద్దాం. సో టమాటో కూడా వేసేసేసి బాగా కలిపేద్దాం. సాల్ట్ వేసేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేసానండి. సో మనం ఏం చేద్దామంటే జస్ట్ ఒక చిన్న గ్లాస్తో అయితే వాటర్ వేసేసుకుందాము. ఓకే, ఎందుకంటే ఇందులో దీంట్లో పొటాటో వేసాం కదండి. నేను బాయ్ నేను ఉడికించిన బంగాళదుంప అయితే వేయలేదు, పచ్చిదే తీసుకున్నాను. సో అందుకని నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను, త్వరగా అయిపోతుందనని. ఓకే, కొంచెం నీరు వేసుకుందాం. దీన్నైతే మనం మూత పెట్టేసేసి ఒక టూ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుందామండి. విజిల్స్ వచ్చి ఉడికిపోయింది. సో ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూస్తాను. సో చూసారా సో చూసారా ఎంత బాగా ఉడికిందో. సో చాలా మెత్తగా అయిపోయిందండి. బంగాళదుంప కూడా చాలా బాగా ఉడికింది. సో ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నాక కొంచెం సో ఇప్పుడే ఉప్పు చూసుకోండి సరిపోయిందో లేదో. సరిపోయిందండి ఉప్పు. సో ఉప్పు చూసుకొని ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు అయితే. సో ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు ఇందులో అయితే ఉడుకుతుంది కదా, ఇలా శనగపిండి వాటర్ వేసేసుకోవాలండి. శనగపిండి ఇష్టం లేని వాళ్ళు ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకొని వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇష్టపడని వాళ్ళే ఉంటారు, శనగపిండి చాలామందికి పడదు గ్యాస్ అని. ఓకే, సో చూసారా కన్సిస్టెన్సీ ఎలా ఉందో, ఇలా ఉంటే చాలండి, చాలా బాగుంటుంది. సో ఇందులో ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదు కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. నేనైతే లైట్గా వేస్తాను. ఇదే కర్రీ. ఓకే, హోప్ మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.